I am studying inter first year M P H W group in girls college. భారతీ ఓ భారతీ నవ భారతీ, అడుగడుగున అవమానాలే నీకు హారతి. భారతీ ఓ భారతీ నవ భారతీ, అడుగడుగున అవమానాలే నీకు హారతి. ఎక్కడుంది నీతి, మరిచింది మానవ జాతి, ఏదమ్మా నీ ఖ్యాతి, దిగజార్చెను మగజాతి. ఇదేనా ఇదేనా మన సంస్కృతి, అనాదిగా బలవుతోంది స్త్రీ జాతి. నిగదీసి అడగాలి తల్లి నీవు భారతి, అగ్గితో కడిగి రాయాలి చరమగీతి. భారతీ ఓ భారతీ నవ భారతీ, అడుగడుగున అవమానాలే నీకు హారతి. గల్లీ నుండి ఢిల్లీ దాకా కీచకుల పర్వాలు, బడి నుండి గుడి దాకా వంచకుల దురంతాలు, మాటేసి కాటేసి మదమెక్కిన ఉన్మాదులు, క్రూరంగా ఘోరంగా పోరాడే కామాంధులు, వావి వరస మరిచెను ఈ మగ పిశాచలు. మానభంగ పర్వంలో నేలరాలే పసిముగ్గలు, రాబందుల వలలో చిక్కి నువ్వు విలవిలలాడుతుంటే, మృగాలు సిగ్గుపడే ఈ మగాళ్ళనే చూసి ఎక్క నిగ్గదీసి అడగాలి తల్లి నీవు భారతి, అగ్గితో కడిగి రాయాలి చరమగీతి. భారతీ ఓ భారతీ నవ భారతీ, అడుగడుగున అవమానాలే నీకు హారతి. All of you thanks.